Mana Muchatluలోకి స్వాగతం. ఈరోజు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బస్తర్ జిల్లాలో జరిగే గోంచా ఫెస్టివల్ విశేషాలు తెలుసుకుందాం. గోంచా పండుగ 700 సంవత్సరాల నుండి జరుపుకుంటారు. బస్తర్ రథోత్సవాన్ని చాళుక్య వంశపాలకులు ప్రారంభించారు. బస్తర్ మహారాజు పురుషోత్తం దేవ్ ఒడిశాలోని జగన్నాథపురిని సందర్శించారు. రాజా పురుషోత్తం దేవ్ మహారాజు జగన్నాథపురికి పచ్చళ్ళు సమర్పించి రథపతి అనే బిరుదు పొందారు. ప్రస్తుత రాజు కమల్ చంద్ర భంజ్దేవ్ ముఖ్య అతిథిగా పాల్గొంటూ ఉత్సవాలు ప్రారంభిస్తారు. భారతదేశంలోని ఛత్తీస్గఢ్లోని బస్తర్ ప్రాంతంలో జరుపుకునే గోంచా పండుగ స్వదేశీ గోండు సమాజం యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వం, సాంప్రదాయాలకు నిదర్శనంగా అపారమైన చారిత్రక ప్రాముఖ్యతను కలిగి ఉంది. దీని చారిత్రక ప్రాముఖ్యత తెలుసుకుందాం. ప్రాచీన మూలాలు. గోంచా పండుగ 13వ శతాబ్దానికి చెందిన పురాతన గోండు సంస్కృతిలో మూలాలను కలిగి ఉంది. గిరిజన గుర్తింపు. పండుగ అనేది వారి ప్రత్యేక ఆచారాలు, సంగీతం, నృత్యం, కళలను ప్రదర్శిస్తూ జరుపుకునే గుర్తింపు వేడుక. వ్యవసాయ ప్రాముఖ్యత. గోంచా వ్యవసాయ సీజన్ ప్రారంభాన్ని సూచిస్తుంది. ఇది విత్తనాలు విత్తడం, భూమి యొక్క సంతానోత్పత్తికి ప్రతీక. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. ఈ పండుగ స్థానిక దేవతలు, పూర్వీకుల ఆరాధనకు అంకితం చేయబడింది. ప్రకృతి వారి ఆధ్యాత్మిక విశ్వాసాలతో గోండుల లోతైన సంబంధాన్ని హైలైట్ చేస్తుంది. స్థితిస్థాపకత అనుసరణ. శతాబ్దాల బాహ్య ప్రభావాలు, సాంస్కృతిక మార్పిడి ఉన్నప్పటికీ గోంచ పండుగ దాని ప్రత్యేక లక్షణాన్ని నిలుపుకుంది. గోండులు వారి సాంప్రదాయాలను స్వీకరించే, సంరక్షించే సామర్థ్యాన్ని ప్రదర్శిస్తుంది ఈ గోంచా పండుగ.